హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sanjay Koram. ఈరోజు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మా పాప ఈరోజు స్కూల్కి వెళ్ళింది. చాలా సంతోషం ఉంది. ప్రపంచంలో సంతోషంగా ఆనందించే రోజు అంటే తన పాప స్కూల్కి వెళ్ళడం మొదటిసారి. తండ్రిగా చాలా సంతోషంగా ఉంది. మీకు ఆ బోర్డర్లో ఉంటూ డ్యూటీ చేస్తూ ఆనందం అంటే ఏం ఉండదు. మా పాప మంచిగా స్కూల్కి వెళ్ళాలా అనేసి కోరుకోవడమే, ఇంకేం ఉండదు. కనుక మీరందరూ బాగుండాలి. ఓకే, మా పాప చూస్తాను స్కూల్కి వెళ్ళి ఏం చేస్తుందో, అసలు ఏమి ఆటలు ఆడుతుందో అనేది మీకు చూస్తాను, చూడండి. Okay friends, bye. Hi friends, చూడండి మా పాప ఎలాగ ఆడుతుందో, అసలుకి ఎంత ముద్దుగా ఉందో, ఎంత చక్కగా ఆడుకుంటుందో. అసలు ఇలాంటి ఆనందాలు అంటే చూస్తుంటే తన ఫాదర్కి ఇంకా దీనికన్నా మించిన ఆనందం ఎక్కడ ఉంటుంది. అలానే వంద వేలు గడిచిపోయినట్టు అనిపిస్తుంది అలా చూస్తుంటే. పాపలు మంచిగా స్కూల్కి వెళ్తూ చక్కగా ఆడుకుంటూ అలా చూసుకుంటూ ఉండడం అవుతుంది. మాది బోర్డర్లో ఉంటూ అలా చూసుకుంటూ ఆనందిస్తూ గడుపుతూ ఉంటాం మేము. చూడండి మా పాప ఎంత చక్కగా ఆడుకుంటుందో అసలుకి. మా పాప ఆన్ చూడండి ఫాలోయింగ్లో ఉంది, అక్కడ ఫాలోయింగ్ జరుగుతుంది. మేడం నేర్పిస్తుంది పిల్లలకి. అయినా మా పాప చూస్తుంది. అసలుకి కొత్త కదా, అసలుకి కొద్దిగా మాట్లాడరావు మా పాపకి, అందుకనే చూస్తుంది అన్నమాట. ఇంకా మంచిగా మాటలు రావాలని కోరుకుంటున్నాను మీ తరపు నుంచి. అక్కడ ఉన్నది మా మమ్మీ, మా మమ్మీ గారు అన్నమాట. మా పాపని తీసుకుని వెళ్ళారు మా అమ్మ. మా అమ్మ పడుతుంది చెప్తుంది అన్నమాట మా పాపకి ఇలా ఇలా చేయమని, అవి చేస్తుంది. అవి అలా వంగాలని చెప్తుంది మా అమ్మ. అది వంగుతుంది అన్నమాట మా పాప. అలాంటి మీ మీ పిల్లలు కూడా చిన్నప్పుడు స్కూల్కి వెళ్తా అంటే ఎంత ఆనందంగా ఉంటుందో మీరు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మేము ఇంకా దూరంగా ఉన్నాం, మా పాప చాలా దూరంగా ఉన్నాం. ఇది చూస్తూ మేము ఆనందిస్తూ గడపడం జరుగుతుంది. కాబట్టి మీ పాపలు అందరూ బాగుండాలని, మంచిగా స్కూల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉన్నాను అసలుకి. మీరు ఇలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.